నమస్తే అండి అందరికీ. నేను మళ్ళీ ఒక చిన్న కథతో మీ అందరికీ ముందుకి వద్దాం అనుకుని ఒక చిన్న కథ రాశాను. ఆ కథ ఏంటంటే ఒక పొడవైన వ్యక్తి యొక్క కథ అనమాట. అతను ఒక ఊర్లో ఉంటాడు. అతని చుట్టూ చాలామంది నివసిస్తూ ఉంటారు. అతను కూడా వాళ్ళందరితో కలిసి నివసిస్తూ ఉంటాడు. అయితే ఆ గ్రామంలో అతనే పొడవైన వ్యక్తి అనమాట. పొడవైన వ్యక్తి అయితే అతనికి ఒక అహంకారం ఏంటంటే, నేను చాలా పొడవైన వ్యక్తిని, నేను ఏ పనైనా చేయగలను, మిగతా వాళ్ళందరూ నాకన్నా చాలా పొట్టి వ్యక్తులు, వాళ్ళు నాకన్నా అంత సమర్థులు కాదనే ఉద్దేశంతో అతను ఉంటాడు. ప్రతిరోజు అతను గ్రామాల నుంచి బయటికి పనికి వెళ్ళేటప్పుడు, వచ్చేటప్పుడు అతని చుట్టూ ఉన్న అతనికన్నా పొట్టిగా ఉన్న వ్యక్తుల్ని హేళన చేయడం, వాళ్ళని విమర్శించడం, వాళ్ళని తక్కువగా చూడడం, ఇలా చాలా విషయాలు అతను చేస్తూ ఉంటాడు అనమాట. చేస్తుంటే ప్రతిరోజు వీళ్ళందరూ ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరూ ఇతన్ని చూసి ఇతను వస్తుంటేనే ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎందుకంటే ఇతను ఎప్పుడు అవహేళన చేస్తూ ఉంటాడని. సో వీళ్ళు అలవాటు పడిపోయారు ఈ పెద్ద పొడవైన వ్యక్తి యొక్క మాటలకి. అలవాటు పడిపోయి వాళ్ళు కూడా ఏం అనడం మానేశారు. ఓకే, ఇతను ఇంతే, ఎప్పుడు మారడు ఇతను అని అనుకుంటూ ఉన్నారు. ఒకరోజు అయితే ఈ పొడవైన వ్యక్తికి ఏంటంటే ప్రతిరోజు పని నుంచి ఇంటికి వచ్చినప్పుడు అతని దగ్గర ఉన్న డబ్బుల్ని లెక్క పెట్టుకోవడం ఒక అలవాటు అనమాట. ఆ డబ్బుల్ని లెక్క పెట్టుకోవడానికి అతని దగ్గర ఇంట్లో ఒక మూల దాచుకున్న సంచిని తీసి అందులో కాయిన్స్ అన్నీ ఉంటాయన్నమాట. అతను దాచుకున్నవి అతను ప్రతిరోజు చూసుకుంటూ ఉంటాడు. అయితే ఈ ప్రతిరోజు ఇతను చూసుకుంటున్న విషయం ఒక దొంగ గమనిస్తాడు. దొంగ గమనించి ఇతని దగ్గర ఉన్న సంచిని అతను లేనప్పుడు అతని ఇంట్లో చొరబడి మొత్తం దొంగలిస్తాడనమాట. అయితే యాజ్ యూజువల్గానే ఈ పొడవైన వ్యక్తి పనికి వెళ్తాడు కదా, పనికి వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు మళ్ళీ బ్యాగ్ చూసుకోవడానికి ఓపెన్ చేస్తే అందులో ఏమి మాత్రం ఒక్క రూపాయి కూడా మిగలదు, ఒక్కొక్క కాయిన్ కూడా ఉండదన్నమాట. ఉండకపోతే అతను ఆశ్చర్య ఒక షాక్లోకి వెళ్ళిపోయి నేను సంపాదించిన డబ్బంతా పోయిందని లబో దిబో ఏడుస్తూ వీధుల్లోకి వస్తాడనమాట. వీధుల్లోకి వస్తే వెంటనే అతని ఇంటి పక్కన ఉన్న వ్యక్తి పొట్టి వ్యక్తి అనమాట. అతను వెంటనే అతని దగ్గరికి వెళ్ళి ఏమైంది, ఏం జరిగింది అని అడుగుతాడు. ఇలా జరిగిందని చెప్తే వెంటనే అతను ఆ పొడవైన వ్యక్తిని గ్రామ పంచాయతీ పెద్దల దగ్గరికి తీసుకెళ్ళి జరిగిన విషయాన్ని పొట్టి వ్యక్తి క్లియర్గా చెప్తాడనమాట. చెప్తే అప్పుడు ఈ పొడవైన వ్యక్తికి ఎలాగైనా న్యాయం చేయాలని ఆ గ్రామ పెద్దలు కొంతమందిని పురమాయించి వెతకమని చెప్తారు. వెతకడం అనేది రోజులు గడుస్తుంటాయి అన్నమాట. ఒక ఐదు రోజులు ఆరు రోజులు అవుతూ ఉంటుంది. అతనికి డబ్బు వాళ్ళకి ఎవరికి కూడా ఇతని దగ్గర నుంచి దొంగిలించిన డబ్బు దొరకదు. సో ఈ రోజులు గడిచే టైంలో ఈ పొడవైన వ్యక్తి ప్రతిరోజు పోయిన డబ్బుల కోసం ఆలోచించి అతని ఆరోగ్యం మొత్తం పాడు చేసుకుని పనికి వెళ్ళకుండా చాలా నీరసించిపోతాడు అనమాట.
నీరసించిపోయినప్పుడు ఈ పక్కనే ఉన్న పొట్టి వ్యక్తి అతనికి అతనికి హెల్ప్ చేస్తాడు. ప్రతిరోజు ఫుడ్ ప్రిపేర్ చేసి ఇవ్వడం, అతనికి కావాల్సిన మెడిసిన్ ఇవ్వడం, ఇలా అతన్ని సంరక్షిస్తూ ఉంటూ అతనికి బా ధైర్యాన్ని చెప్పి, మీకు ఏదైతే పోయిందో ఆ డబ్బులన్నీ మీకు తిరిగి వస్తాయి, మీరేం కంగారు పడకండి, మీరు ఎవరు మోసం చేసి సంపాదించలేదు, మీరు కష్టార్జితంతో సంపాదించినవి ఎప్పటికీ పోదు, మీకు దొరుకుతుంది అని చెప్పి అని చెప్తూ ఉంటాడు. చెప్తున్నా పొడవైన వ్యక్తి బాగా నిరుత్సాహపడిపోయి బాగా డీలా పడిపోతాడు అనమాట. ఇప్పుడు ప్రతిరోజు మీ పక్కన ఉన్న పొట్టి వ్యక్తి అతనికి అన్నీ అందించడం, అతనికి సహాయంగా నిలబడడం, ప్రతి మాట విషయంలో అతనికి సహాయంగా ఉండడం, అతనికి ఆయన ధైర్యం చెప్పి అతన్ని ఒక మళ్ళీ నార్మల్ మనిషిలా చేయాలని ఇతను ఆలోచిస్తూ ఉంటాడు. ఇలా జరుగుతూ ఈ దొంగను పట్టుకుంటారు. దొంగను పట్టుకొని గ్రామ పెద్దల ముందు ఉంచుతారు అనమాట. గ్రామ పెద్దలు ఈ పొడవైన వ్యక్తికి సమాచారం అందిస్తారు. మీరు మీరు ఏదైతే కోల్పోయారో ఆ డబ్బంతా దొరికింది, మీరు ఇక్కడికి రండి అని చెప్పి గ్రామ పంచాయతీకి రండి అని చెప్పి చెప్తారు అన్నమాట. చెప్పగానే ఈ పొడవైన వ్యక్తి ఆ గ్రామ పంచాయతీ దగ్గరికి వెళ్తారు. వాళ్ళతో పాటు అతనితో పాటు ఈ పొట్టి వ్యక్తి, పక్కన ఉన్న పొట్టి వ్యక్తి, మిగతా వాళ్ళందరూ కూడా వెళ్తారు. వెళ్తే అక్కడ గ్రామ పంచాయతీలోనే ఒక పెద్ద వ్యక్తి, ఒక పెద్ద ఆయన అతను అడుగుతాడు దొంగని, నువ్వెందుకు దొంగతనం చేసావు, దొంగతనం చేయడం తప్పని నీకు తెలుసు కదా, మన గ్రామంలో ఎప్పుడు ఇలాంటివి జరగలేదు కదా, ఎందుకు చేసావు అని అడుగుతాడు. అడిగితే అతను దొంగ ఏం చెప్తాడంటే, నేను కావాలని చేశాను పెద్ద ఆయన, ఎందుకంటే ఈ వ్యక్తి ప్రతిరోజు వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు అతనికన్నా ఉన్న పొట్టి వ్యక్తుల్ని అవమానించడం, అవహేళన చేయడం, వాళ్ళ మీద విమర్శలు చేయడం, వాళ్ళని తక్కువగా చూడడం అలా చేస్తూ ఉంటాడు. నేను ప్రతిరోజు గమనిస్తున్నాను ఎందుకు ఈ వ్యక్తి ఇలా చేస్తున్నాడని. కానీ చాలా వరకు ఈ ఇతను చేసిన విమర్శలకి ఎవరు నోరు విప్పకపోవడం, అతను కంటిన్యూ చేసేసాడు. సో నేను ఎలాగైనా ఇతనికి, అతను ఒక్కడే కాదు ఈ గ్రామం అంటే, అతని చుట్టూ ఉన్న పొట్టి వ్యక్తులు కూడా కలిపే ఈ గ్రామం, వీళ్ళందరూ సహకారం లేకపోతే ఇతను ఏమీ చేయలేడని నిరూపించడం కోసం నేను ఏదో ఒకటి చేయాలి అనుకున్నాను. అందుకని దొంగతనం చేశాను. దొంగతనం చేసినప్పటి నుంచి అతని చుట్టుపక్కల ఉన్న పొట్టి వ్యక్తులే అతనికి పూర్తి సహకారాలు అందించారు. అతనికి తిండి పెట్టడం కానీ, అతనికి వైద్యం చేయడం కానీ, అతని సంరక్షణ చూడడం కానీ, అతని ధైర్యం చెప్పడం కానీ చేసిన ప్రజలందరూ కూడా పొట్టి వ్యక్తులే అతనికన్నా. సో అతనికి ఒక రియలైజేషన్ వస్తుందని చెప్పి నేను కావాలని చేశాను అని చెప్పి ఆ దొంగ చెప్తాడనమాట. దాంతో ఆ గ్రామ పెద్ద ఆశ్చర్యపోయి ఆ పొడవైన వ్యక్తికి చెప్తాడు, ఇదిగో బాబు నీ డబ్బులు, నువ్వు చేసిన తప్పు వల్లే ఈరోజు నీకు ఈ శిక్ష పడింది, నువ్వు అందరినీ అవమానించడం వల్లే జరిగింది. సో నువ్వు ఎప్పటికైనా ఆ పొడవు పొట్టు వ్యక్తులు అనే వ్యత్యాసాన్ని మైండ్లో తీసే, ఇది పొడవు పొడవ పొట్ట అనేది కాదు, ఒక సొసైటీలో అందరూ ఉన్నప్పుడు ప్రతి ఒక్కరికి ఒకరు సహాయం చేసుకోవడం, ఒకరినొకరు సమర్థించుకోవడం, ఒకరికొకరు సపోర్ట్గా ఉండడం అనేది చాలా అవసరం. ఇప్పుడు చూడు, నువ్వు నువ్వు ఈ ఐదు రోజులు వారం రోజులు పడిన బాధ నీ ఒక్కడిదే కాదు, గ్రామం మొత్తం పంచుకుంది, నీతో పాటు నిలబడింది, నీకు కావాల్సిన సహాయ సహకారాలు అన్నీ అందించింది. మేమందరూ నీకన్నా పొట్టి వ్యక్తులమే, ఇది నువ్వు గమనించాలి అని చెప్తే అప్పుడు పొడవైన వ్యక్తి చాలా బాధపడి అతను ఎంతవరకు ఎందుకు ఇలా చేశానో, నేను నా తప్పు నేను తెలుసుకున్నాను, నేను నాకు ఎటువంటి అవకాశం లేనప్పుడు, ఎటువంటి డబ్బులు లేనప్పుడు ఈ చుట్టూ ఉన్న ప్రతి ఎవరైతే నేను పొట్టి వ్యక్తులను అవమానించో వాళ్ళందరూ నాకు సపోర్ట్ చేశారు. ఇంక ఎట్టి పరిస్థితుల్లోనే పొడవు పొట్టిని నేను అనకూడదు, ఒక మనిషి ఒక మనిషి యొక్క శరీరం మీద వాళ్ళ హైట్ మీద మనం అవహేళన చేయకూడదు అని చెప్పి రియలైజ్ అవుతారనమాట. ఈ కథ యొక్క సారాంశం ఏంటంటే, మనం పొడవుగా ఉన్నామా, పొట్టిగా ఉన్నామా, మనకన్నా మనకన్నా తెల్లగా ఉన్నారా, నల్లగా ఉన్నారా, లేదా మనకన్నా బలంగా ఉన్నారా, సన్నంగా ఉన్నారా అని కాదు. సమయం వచ్చినప్పుడు మనకి తెలియదు, మనం ఎవరి మీద మనం డిపెండ్ అవుతామో తెలియదు, మనకి ఎవరు హెల్ప్ చేయాల్సి వస్తుందో కూడా మనకి తెలియదు. సో అందరితో మనం ఎప్పుడైతే సఖ్యతగా ఉంటామో మనకి అందరూ కలిపి మనకి ఏ విధమైన సమస్య వచ్చినప్పుడు వాటికి సపోర్ట్గా నిలబడతారు, వాటి సొల్యూషన్ వచ్చే వరకు మనతో పాటు ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లోని ఎవరు కూడా అవతల వ్యక్తుల్ని వాళ్ళ యొక్క రంగు మీద కానీ, వాళ్ళ యొక్క ఎత్తు మీద కానీ, బరువు మీద కానీ, వాళ్ళ యొక్క బాడీ సైజు మీద కానీ, వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితుల మీద కానీ ఎప్పుడూ మనం కమెంట్ చేయకూడదు. కమెంట్ చేయకపోయినా హెల్ప్ చేశారు ఈ గ్రామంలో ఉన్న ప్రజలు, కానీ కొన్ని సందర్భాల్లో వ్యతిరేకించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో మనం అందరితో సఖ్యతగా ఉంటే మనకు కూడా అన్నీ మంచిగా జరుగుతాయి. ఎట్టి పరిస్థితుల్లో మీరు బాడీ మీద, మనుషులు ఎత్తులు, వాళ్ళ ఆర్థిక పరిస్థితుల మీద, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ మీద మీరు వాళ్ళు అవహే అవహేళన చేయడానికి ప్రయత్నించొద్దు. అది చాలా పెద్ద ప్రాబ్లమ్స్ దారితీస్తుంది. అందరూ ఈ గ్రామంలో ఉన్నట్టు మంచులే ఉండరు, కానీ మీ చుట్టూ ఉన్న ప్రతి వ్యక్తి మీకు ముఖ్యమే. ఏదో ఒక టైంలో ఎలాగో ఒకలా మీకు అవస అవసరం అనేది వాళ్ళ ద్వారా పడుతూ ఉంటుంది. సో అది గమనించి మనం సొసైటీలో మెలగడం అనేది చాలా ముఖ్యం. Thank you.